ట్రావెల్స్లో మీకు బస్ కానీ, ఫ్లైట్ కానీ, తర్వాత రైల్వే కానీ మనకి ఈ మూడు సర్వీసులు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. తను బాగా చేస్తున్నాడు. ఈ జంగారెడ్డిగూడెంలో వన్ ఆఫ్ the top, మన ఇండియాలోనే కాదు అన్నిట్లో ఎక్కువ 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 జరిగే బిజినెస్ ఏంటంటే ట్రావెల్స్. అందుకనే మేము సిఎస్సి భాస్కర్ ట్రావెల్స్ అంటాం ఇక్కడ మేము.
Bhaskar travels, Pratibha school road మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీ కృష్ణదేవరాయలు చెప్పిన చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా గతమెంతో ఘనకీర్తి కలవోడా అనే వేములపల్లి గీతం ఆలపించినా గానీ ప్రతి తెలుగువారి హృదయాలు పులకించిపోతాయి. పంతొమ్మిది వందల అరవై ఆరులో తెలుగును రాష్ట్ర అధికారిక భాషగా ప్రభుత్వం ప్రకటించింది. వాడుక భాషోద్యమ నాయకుడు గిడుగు రామమూర్తి పంతులు జన్మదినాన్ని తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటారు. జంగారెడ్డిగూడెం ప్రతిభా పాఠశాలలో శుక్రవారం తెలుగు భాష దినోత్సవ కార్యక్రమం ప్రిన్సిపల్ కాసర లక్ష్మీ సరోజారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వాడుక భాష ఉద్యమ ప్రస్థానానికి గిడుగు రామ్మూర్తి పంతులు నాంది పలికారని అన్నారు. తెలుగు భాష నానాటికి కనుమరుగైపోతుందని, తెలుగుతనమే మసకబారిందని ఆవేదన చెందారు. ఎన్ని భాషలు నేర్చుకున్నప్పటికీ అమ్మ భాషను అలక్ష్యం చేయడం క్షమించరాని నేరమన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణదేవరాయల వేషధారణలో ధ్యానేష్ కనువిందు చేశాడు. అష్టదిగ్గజ కవులతో భువన విజయాన్ని ప్రదర్శించారు. పలువురు విద్యార్థులు తెలుగుతనం ఉట్టిపడే విధంగా అలంకరించుకొని తెలుగు భాషకు సంబంధించిన నృత్యాలను చేశారు, పాటలు పాడారు. విద్యార్థులు తమ తమ ఉపన్యాసాలతో తెలుగు యొక్క గొప్పతనాన్ని వివరించారు. తేజశ్రీ తెలుగు తల్లి వేషధారణలో అలరించింది. చిన్ని చిన్ని విద్యార్థులు తమ పలకల మీద తెలుగు అక్షరాలను ప్రదర్శించారు. ఆద్యంతం ఎంతో ఉత్సాహంగా జరిగిన ఈ కార్యక్రమంలో తెలుగు విభాగానికి చెందిన వెంకట్రావు, పూర్ణిమ, అనిత, దీపిక మరియు స్కూల్ యాజమాన్యం విద్యార్థులు పాల్గొన్నారు.
తెలుగు భాష తీయదనం, తెలుగు జాతి గొప్పతనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా. తెలుగే ఒక మూలధనం, తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాష.
telugu basha తీయదనం, తెలుగు జాతి గొప్పదనం తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూల బలం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇది మరువబోకురా.
ఏది ఆ తేనెలూరే telugu basha అంతరించిపోతుందా? ఒక్కసారి మళ్ళీ పట్టుకొచ్చేద్దాము. ఎందుకంటే అమ్మను మర్చిపోతే మనకు మనుగడ ఎక్కడుంది? ఏ దేశం ఎగినా ఎందుకు ఆలిడినా ఒకడరా నీ తల్లి భూమి భారతిని నిలుపరా నీ జాతి నిండు గౌరవం అని చెప్పేసేసి ఒక కవి అన్నారు. ఈ రోజు మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కూడా మన తెలుగు భాషని అన్ని చోట్ల కూడా మనం దాన్ని ప్రజ్వల్లే విధంగా చేయాలి. అప్పుడే మన తెలుగు వారిగా మనకు ఒక గౌరవం ఉంది అని చెప్పేసేసి నేను చెప్తూ ఉన్నాను నేను. ఎందుకంటే మిగిలిన భాషలు నేర్చుకోవద్దు అని చెప్పేసి ఎవరు చెప్పరు. మనకి మాజీ ప్రధాని ఉన్నారు, ఆయనకి చాలా పద్దెనిమిది భాషలు వచ్చు. అయినా తెలుగు యొక్క మాధుర్యాన్ని ఎప్పుడూ కూడా ఆయన మర్చిపోలేదు. తెలుగు భాష యొక్క ఔన్నత్యాన్ని ఎక్కడా మర్చిపోలేదు. అలాగే గిడుగు రామమూర్తి పంతులు గారు ఎక్కడో ఛందోబద్ధంగా ఉండి పామరులకు అర్థం కాని ఆ తెలుగు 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 కాకుండా వ్యవహారిక భాషలో రచనలు చేయాలి, అది ప్రతి ఒక్కరికి కూడా అందాలి అని చెప్పేసేసి దానికోసమే ఆయన ఆ తన జీవితాన్ని అంతటిని కూడా వెచ్చించారు. ఆయన జన్మదినాన్ని ఈరోజు మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇక్కడ ప్రతిభా స్కూల్లో ప్రతి ప్రతి సంవత్సరం కూడా మేము ఆ జరుపుతూ ఉంటాము. ఎందుకంటే తెలుగుని మర్చిపోవడం అనేది ఎప్పుడూ కాదండి. అంటే మనల్ని మనం మర్చిపోవడం, మన వ్యక్తిత్వాన్ని మర్చిపోవడం, మన తెలుగుతనాన్ని మర్చిపోవడం, తెలుగు జాతిని మర్చిపోవడం. కాబట్టి ఇవేవి వద్దు, అందరం కలిసి కట్టుగా ఆ తెలుగు యొక్క గొప్పతనాన్ని తప్పనిసరిగా మనం అందరం కూడా గుర్తించాలి. దాని గురించిన ప్రాచుర్యం పొందే విధంగా చూడాలని చెప్పేసి అందరికీ కూడా తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సింహాద్రి మొబైల్ వరల్డ్ ప్రతి మొబైల్ కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్, అలాగే స్పాట్ గిఫ్ట్ కూడా అందుకోండి. స్పాట్ ఫైనాన్స్ సౌకర్యం కలదు. ఆన్లైన్ కంటే తక్కువ ధరలో మొబైల్స్, స్మార్ట్ టీవీలు, ఇతర యాక్సెసరీస్ అందించే mega mobile showroom Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, జంగారెడ్డిగూడెం.